అన్ని మండలాల నుంచి వచ్చిన అధ్యక్షులు, కార్యదర్శులందరికీ, వేదిక మీద ఉన్న నాతో పాటు ఇక్కడ పాల్గొంటున్న మా గౌరవ వనపర్తి మున్సిపాలిటీ కౌన్సిలర్లందరికీ, ఇక్కడ టౌన్ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ టౌన్ అధ్యక్షులు గారికి, మిగతా పెద్దలందరికీ, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ, నాతో పాటు వచ్చిన మిగతా పెద్దలందరికీ, మీ అందరికీ మళ్ళొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నా. మీ అందరికీ కొత్త సంవత్సరం మరియు రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు ముందే తెలియజేసుకుంటున్నా. మీరు గ్రామాల్లో ఉండి జనరల్గా అంటే ఒక మనిషికి దెబ్బ తగిలితే హాస్పిటల్ పోయినా, లేదా ఫస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా, వనపర్తి పోయినా, అక్కడ నుంచి మహబూబ్నగర్ పోయినా, అక్కడ నుంచి హైదరాబాద్ పోయినా, ఫస్ట్ ట్రీట్మెంట్ గ్రామంలో జరిగేది మీరే. కాబట్టి మీరు నా లెక్కలో ఇక్కడున్న మీ డాక్టర్లందరూ, అంటే ఆర్ఎంపీ, పిఎంపీ డాక్టర్లు అందరూ ఫస్ట్ చిన్న దేవుళ్ళు మీరు, తర్వాత పెద్ద దేవుళ్ళ దగ్గర పోతారు. మీరు అట్లాంటి అత్యుత్తమమైన ఆ స్థానంలో ఉంటారు కాబట్టి వాళ్ళు ఎన్ని డబ్బులు ఇస్తే అన్ని తీసుకుంటారు, ఇవ్వకపోయినా సరే అని చెప్పి వస్తారు. ఇవన్నీ మీరు సేవ చేసే గుణం ఉంటుంది కాబట్టి మీ అందరికీ మళ్ళొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నా. మీరు అట్లనే కొన్ని కొన్ని అంటే మన పరిధిలోనే మన ఆర్ఎంపీ, పిఎంపీ డాక్టర్ గ్రామాల్లో మనం ఫస్ట్ ఎయిడ్ అంటే ఫస్ట్ ఇమ్మీడియట్గా వాళ్ళకు సేఫ్ జోన్లో తీసి అవుట్ ఆఫ్ డేంజర్ తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కు, అక్కడ నుంచి ప్రైవేట్ హాస్పిటల్కు లేదా కార్పొరేట్ హాస్పిటల్కు వాళ్ళ పరిస్థితులను బట్టి ఎట్లాగో పంపిస్తాం. దాంతోపాటు కొన్ని ఈ ఆడబిడ్డలవి వేరే ఈ కాన్పులని అవన్నీ వేరే వేరే ఉంటాయి. అట్లా రిస్క్ చేసి మీరేం రిస్క్ మీ మీద తెచ్చుకోకండి. మీ పరిధిలో ఏమున్నాయో చట్టపరంగా అవే చేయండి. ఎక్కువ రిస్క్ తీసుకొని మళ్ళీ ఓ 10 సంవత్సరాలు సంపాదించి నేను ప్రాక్టికల్గా చూస్తుంటే మండలంలో చిన్న చిన్న పంచాయతీ కాబట్టి ఒక 5 ఏళ్ళు కష్టపడ్డాయి. ఒక చిన్న తప్పు చేస్తే వాళ్ళు వచ్చి అన్ని కావాలి అవన్నీ ఏమన్నా ఫస్ట్ అప్లికేషన్ పోతే మన సీఎం గారికి అది మేఘారెడ్డిది వనపర్తి నుంచే పోతుంది. మీరందరూ నెక్స్ట్ టైం నేను సీఎం గారిని 2-3 రోజులు ఎప్పుడు కలిసినా నేను ఈరోజు రేపు లెటర్ రెడీ చేసి పెట్టుకుంటా. మీరు చెప్పిన ఈ శిక్షణ గురించి కానీ, గుర్తింపు కార్డుల గురించి కానీ, ఈ డిఎంహెచ్ఓ మీ అన్న పరిధిలో మీరు పనిచేస్తారు కాబట్టి ఆ గైడ్ లైన్స్ కానీ, ఆ రూల్స్ కానీ ఏమైనా చేంజ్ చేయగలమా, ఏమైనా రిలాక్సేషన్ ఇవ్వగలమా, అవన్నీ మాట్లాడి ఏ రకంగా అయినా మీరు మాకు అంటే కొంతమంది చేసారు, కొంతమంది చేయలేదు, అది వేరే విషయం. ఎలక్షన్లు అయిపోయింది, మనం గెలిచినాం, మీరు అందరూ ఆశీర్వదించారు, వనపర్తి ప్రజలందరూ ఆశీర్వదించారు, గెలిచినాం. ఇక్కడ నేను గెలిచిన అక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిండ్రు. కాబట్టి ఇప్పటిదాకా మన పెద్దలు చెప్పినట్టు గౌరవ రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఎంత బాగా చూసుకున్నారో మిమ్మల్ని, అంతకన్నా ఎక్కువ బాగా చూసుకునే బాధ్యత రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. మిమ్మల్ని గుండెలో పెట్టుకొని చూసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీని కూడా ఎప్పుడు ఎక్కడ అవకాశం వచ్చినా మీరందరూ గుండెలో పెట్టుకొని చూసుకునాలి, మీరందరూ ఆశీర్వదించాలి. దాంట్లో భాగంగానే మళ్ళొక్కసారి మీ అందరికీ కొత్త సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు, అందరికీ ధన్యవాదాలు. Thank you very much. మిమ్మల్ని మీటింగ్ పెట్టి బెదిరించి బలవంతం చేసి అన్నీ తెలుసు నాకు. ఏ ఆర్ఎంపీ డాక్టర్ ఏ ఊర్లో ఎక్కడెక్కడ తిరిగిందో తెలుసు నాకు, ఎవరెవరు నా కోసం పనిచేసింది తెలుసు, ఎవరెవరు అక్కడ చేసిన పనిచేసింది తెలుసు. అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు నేను మాట ఇస్తే మాట తప్పను. అంతకుముందు మీకు స్థలం చూపిస్తున్నా, ప్రొసీడింగ్ ఇస్తున్నా, ఎస్టిమేట్ చేసి బిల్డింగ్ ఇస్తున్నా, అన్ని అబద్ధాలు చెప్పి మాయమాటలు చెప్పి మీ అందరికీ అంత ఒక రకంగా చెప్పాలంటే మోసం చేసిండు. నేను రేపు ఎల్లుండి 2-3 రోజులు, నాకు వారం రోజులు టైం ఇవ్వండి, కలెక్టర్తో మాట్లాడి వనపర్తి జిల్లాలో మీ వెల్ఫేర్ అసోసియేషన్ కోసం ఫస్ట్ స్థలం ఏర్పాటు చేయించి కలెక్టర్తో ప్రొసీడింగ్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. కొంచెం అదొక దాంతో
సమయంలో వార్డు కౌన్సిలర్ వెంకటేష్ గారు రావడం మాకు సంతోషం. మరి సమయాన్ని బట్టి సంతోషిస్తూ మరి ఈ కార్యక్రమంలో క్యాలెండర్ ఆవిష్కరణ చక్కగా మనం కలిగి ఉన్నాం కాబట్టి ఒకసారి చప్పట్లు కొడుతూ.
చేసి వనపర్తిలో మేము గెలిపించుకోవడం జరిగింది. మా వంతు సహకారం మేము చాలా గట్టిగా చేసినాం సార్. మా యొక్క సహకారం కూడా మేము చాలా వరకు గట్టిగా ప్రయత్నం చేసి మిమ్మల్ని గెలిపించుకోవడం జరిగింది సార్.
మేము 4 గంటలకు 3:30 4 గంటలకు టైం ఇచ్చి కొంచెం లేట్ అయింది. గత ప్రభుత్వం అంటే ఒక మాటలు చెప్పాలంటే మీకు వనపర్తి జిల్లాలో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్లకు ఇక మీకు ఎలక్షన్ల ముందు ఏం మాట ఇచ్చిండు, ఏం మాట నిలబెట్టుకున్నారు, సేమ్ అట్లనే గ్రామాల్లో కూడా అంత అట్లనే ఉంది పరిస్థితి. సో ప్రతి గ్రామానికి పోయిన తర్వాత ఒక్కొక్క మండలంలో దాదాపు 11-12 వేలు అంటే మొత్తం వనపర్తి నియోజకవర్గ అప్లికేషన్స్ వచ్చినాయంటే మన తెలంగాణ రాష్ట్రం ఎంత మిగులు బడ్జెట్ రాష్ట్రం, ఎంత పెద్ద రాష్ట్రం, గత పాలకులు 10 ఏళ్ళు పాలించిన ఆ రాష్ట్ర పాలకులు ఎంత అభివృద్ధి చేసిందో ఇప్పుడు అర్థమవుతుంది. దానిలో భాగంగా ప్రజాపాలన ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది. ఈ కార్యక్రమానికి నన్ను గవర్నమెంట్ పరిధిలో మీరు చెప్పినట్లు ఇప్పటిదాకా మన పెద్దలు చెప్పినట్లు ఈ మన హాస్పిటల్లో మినిమైజ్ టార్గెట్లో పెట్టుకున్నాలి. దాని ప్రకారం చట్టం ప్రకారం ఏముంది, మెడికల్ చెకప్ ఏముంది, దాని ఫాలో హెచ్ఓ గారితో మనం మాట్లాడి మనందరికీ మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కొత్త గవర్నమెంట్ వచ్చింది. ఆ గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారి దగ్గర ఎక్కడ సమయం వచ్చినా వనపర్తి జిల్లా ఆర్ఎం.
అయిపోయిన వాళ్ళు ఒక్కొక్కరు దిగండి.
రైట్, ఇట్లే రండి, ఇట్లే రండి. Sir, sir, classmate sir. అవి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ముందుకు సన్మానం చేసి అటువైపు అలానే వెళ్ళండి ప్లీజ్.